హాయ్ అండి, నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ అయితే మనకి భీమవరం నుంచి 2 కిలోమీటర్ల దూరంలో అవుతూ ఉందండి. ఈస్ట్ ఫేసింగ్, కాకపోతే మనకు నార్త్లో అయితే రోడ్డు ఉంటుంది, ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్ కట్టారండి. అది మనకు 6 అడుగుల రోడ్డు అండి. ఓన్లీ బైక్ వచ్చి దారే ఉంటుంది, అంటే కార్లు ఇవి అయితే వస్తాం కష్టం. 6 అడుగుల దారిలో కారు వస్తుంది కానీ అంటే డోర్లు అవి రావు కాబట్టి మనకి ఓన్లీ బైక్ వచ్చి దారి అనమాట. East facing, double bedroom, kitchen hall అండి. డబుల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ అండి. ఓన్లీ 35 లక్షలే చెప్తున్నారు, పెద్ద బార్గెనింగ్ అవుతూ ఉండదండి, తక్కువ కాస్ట్ కాబట్టి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 1. ఇది అవుతా హాల్ అండి. ఇది హాల్ అండి. పైన కిచెన్ పైన మిద్ది కూడా ఇచ్చారు, మన స్టోర్ రూమ్లో సామాన్ అవి పెట్టుకుంటాకి. బిల్డింగ్ అయితే చాలా బాగుందండి, చాలా క్యూట్గా ఉంది. చిన్న బిల్డింగ్, సింపుల్గా ఉంటుంది. భారీ అయితే గదులు కాదు, ఏం మీడియంగా ఉంటాయండి రూములు అవి కూడా. సింపుల్గా ఎవరన్నా మొగుడు పిల్లలు ఇద్దరు ఉన్న వాళ్ళకైతే సింపుల్గా చాలా బాగుంటుందండి. కావాలంటే మనం పైన కూడా వేసుకోవచ్చు, కావాలంటే మనకి ఏదైనా ఉంటే పైన కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది అవుతలేదు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది ఒకటి bedroom, double bedroom, kitchen hall అనమాట. ఇది అయితే మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వుడ్ వర్క్ కబోర్డ్స్ అయితే చేయించుకోవాలి. ఇది బిల్డింగ్ కట్టితే పెద్ద అవుతే 4 సంవత్సరాలు ఉజ్జాయింపు కొంచెం అటు ఇటుగా అవుతుంది, నాకు తెలిసిన చెప్తున్నాను. 4 ఇయర్స్ అలా అవ్వచ్చు మ్యాక్సిమం. ఇదో బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది బిల్డింగ్ అయితే చాలా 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 బాగుందండి, చాలా క్యూట్గా ఉంది. చిన్న బిల్డింగ్ అండి, సింపుల్గా, మనకు భారీ ఎత్తుగా అయితే ఉండదు, సింపుల్గా చిన్న బిల్డింగ్ అండి. ఇది సైట్ అవుతే కనుక మనకి సెంటున్నర మీద 4 గజాలు ఎక్స్ట్రా ఉంటుందండి. సెంటున్నర మీద 4 గజాలు ఎక్స్ట్రా అవుతూ ఉంటుంది సైట్ అవుతే కనుక. బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. అది మనకి కిచెన్ పైన మిద్దు కూడా ఇచ్చారు. మిద్దెలో స్టోర్ రూమ్ కింద మన సామాన్ అవి పెట్టుకోవచ్చండి. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా సింపుల్గానే ఉంటుంది, భారీగా అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. ఎవరన్నా తక్కువ బడ్జెట్లో, చాలామంది నన్ను తక్కువ బడ్జెట్లో అడుగుతున్నారండి డబుల్ బెడ్రూము, అలాంటి వాళ్ళు నన్ను అయితే కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. సింపుల్గా చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోద్దండి, ఎక్కువ నెంబర్స్ ఉంటే కష్టం. 2 నెంబర్స్కి అంటే చంటిపిల్లలు అన్న వాళ్ళకి ఇళ్ళకి మామూలుగా వాళ్ళకి చాలా బాగుంటుంది. లేదు మేము కొంచెం ఫ్యామిలీ పెద్దది ఎక్కువ అనుకుంటే కనుక పైన ఇంకో స్టేర్ అయితే వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు, స్టేర్ వేసుకోవచ్చు అని కావాలితేనే. ఇదైతే బాత్రూమ్ అండి, వాష్రూము. అలాగే మనకు మోటార్ ఉందండి ఇక్కడ, బోరు కూడా ఉందండి, బోరు కూడా పడిందండి ఇక్కడ, బోరు కూడా ఉంది ఇక్కడ. కావాలంటే పైన అప్ స్టేర్ వేసుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. ఇదైతే సింగిల్ స్టేరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ ఫాలో చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.
కాస్ట్ అయితే కనుక 35 లక్షలు చెప్తున్నారండి. పెద్ద బార్గెనింగ్ అయితే ఉండదు, పెద్ద ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు మీరు. ఇదైతే ఎదర తూర్పు ఫేసింగ్లో స్థలం అండి. 4 అడుగులు అంతా వస్తుంది పక్క స్థలం అయితే. ఇదైతే వాష్ ఏరియా అండి. ఇదైతే వాష్ ఏరియా అండి. సింపుల్గా అయితే ఉంటుందండి బిల్డింగ్ అయితే. కన్స్ట్రక్షన్ వర్క్ అయితే చూడక్కల చాలా బాగుందండి బిల్డింగ్ అయితే. కాకపోతే వాళ్ళకి ఏదో ఇబ్బంది వచ్చిందని సేల్ చేసేస్తున్నారు అంతే. మీకు బోర్ కూడా ఉందండి ఇక్కడ. బోర్ కూడా స్వీట్ వాటరే. వీళ్ళు వాడేది కూడా ఓన్లీ బోర్ వాటరే వాడుతున్నారంట, ట్యాప్ వాటర్ కన్నా. ట్యాప్ ఉంది కానీ బోర్ వాటర్ అయితే యూజ్ చేస్తున్నారండి. ఇలాంటి బిల్డింగ్ల కోసం మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252. Okay friends, bye అండి.